Hi, welcome back to my channel. ఇంత ప్రశాంతంగా ఉన్న కిచెన్ చూస్తున్నారా? ఈ ప్రశాంతత వెనుక ఉన్న కష్టాలేంటో చూడండి. కిచెన్‌కి కూడా కష్టాలు ఉంటాయండి. గ్యాస్‌కి, గ్యాస్ బండకు, కిచెన్‌కి కూడా దానికి కూడా రెస్ట్ ఇవ్వకుండా మనం ప్రతిరోజు దానిని కడగడం, రుద్దడం, గ్యాస్‌ను కూడా రుద్దడం, కడగడం. సింక్ చూడండి ఎంత ఆనందంగా ఉందో. నా దగ్గర ఏం గిన్నెలు లేవు అని ఇంక చూసుకోండి. మార్నింగ్ రొటీన్ అండి ఇదైతే. ఇంక పొద్దున్న లేచి ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత ఇంక పాలు పెట్టి ఇంక కడిగేసిన బియ్యం కూడా పెట్టేసిన అన్నానికైతే. ఆ తర్వాత ఇంక క్యారెట్ తాలింపుకైతే అండి, క్యారెట్ అయితే ఇంక తొక్కొత్తే తీసేస్తాను క్యారెట్ తాలింపుకి. కిచెన్ చూడండి ఎంత బిజీ అయిపోయిందో. ఇంతకుముందు అయితే ఎంత ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు చూసుకోండి ఇంక కిచెన్‌లో బిజీ బిజీ అయిపోయింది. పొద్దున్న లేచినప్పటి నుంచి గ్యాస్ మండడం, గ్యాస్ తుడవడం, గ్యాస్ బండ తుడవడం, దానికి కూడా ఎంతని ఓపిక ఉంటుందండి కిచెన్‌కి, కిచెన్ బండకి, గ్యాస్‌కి. దానికి కూడా రెస్ట్ ఇవ్వకుండా మనం కూడా పని చేస్తున్నాం. ఆడవారికి కూడా అలాగే రెస్ట్ కూడా ఉండదు ఆడవాళ్ళకి కూడా. దాని ఇన్నర్ ఫీలింగ్ అండి గ్యాస్ బండ, గ్యాస్‌ది. నేనైతే మాటల్లో చెప్పేస్తున్నా. ఇంకైతే ఈడ పనిలోకి వస్తే కాఫీ అయితే ఇంక తాగేసి ఇంక మిగతా పనులు అయితే చేసేస్తున్నా. కాఫీ తాగిన తర్వాత ఇంక అన్నం ఉడికిపోయింది. ఇంక అన్నం అయితే వంచేసిన. ఆ తర్వాత ఆ సైడ్ అయితే క్యారెట్ కోసి కుక్కర్లో అయితే పెట్టేసిన. అవి కూడా ఉడుకుతున్నాయి ఒక పక్క. ఇంక రసానికైతే ఇంక ఈ విధంగా అయితే టమాటాలు అయితే కట్ చేసుకుంటానండి. టమాటాలు అట్లనే నేను పిసికేయను, లోపల పురుగులు ఉన్నాయి టమాటాలలో. అందుకని కొంచెం కోసేసి చూసుకొని ఆ తర్వాత పిసికేస్తానండి. ఈ విధంగా అయితే నేను టమాటాలు అయితే పిసికేసిన తర్వాత ఇంక రసం అయితే చేసేస్తా అండి. టమాటాల రసము. టమాటాలన్నీ బాగా పిసికేసుకొని ఒక జల్లెట్లో వేసి అన్ని తొక్కులన్నీ జల్లడిచ్చేస్తా అండి. తొక్కులన్నీ పక్కకి వేసేస్తా. ఇంక అన్నం అయితే ఇడికిపోయింది. ఇంక ఉంచేసిన అన్నం కింద ఆఫ్ చేసి ఇంక టమాటాల రసానికి ఈ విధంగా అయితే అన్ని జల్లెట్లో వేసి అన్ని వడగట్టుకుంటున్నా తొక్కులన్నీ. తొక్కులన్నీ తీసేసి ఇంక రసానికి అయితే తర్వాత వేసేస్తా అండి. రసం ఏం పెద్ద ప్రాసెస్ ఏం కాదు, మామూలు అందరూ చేసేది. ఇంక తెల్లగడ్డ అయితే దంచుకుంటున్నా. ఈ విధంగా తెల్లగడ్డ దంచుకొని ఇంక తర్వాత వేసేస్తాను రసానికి. ఆ తర్వాత క్యారెట్ తాలింపు కూడా తర్వాత వేసేస్తా. ఇవైతే రోజు కష్టాలండి, కిచెన్లో కష్టాలు. గ్యాస్కి, గ్యాస్ బండకి ఆడవారికి ఉన్న సంబంధము, వాటి కష్టాలండి ఇవన్నీ. డైలీ అందరి ఇళ్ళల్లో ఉండే కష్టాలే ఇవి. దీనిని కష్టాలు అనకూడదు, లేదంటే సుఖాలు అనకూడదు. ఏదో అలా రోజు గడిచిపోతూ ఉంది. ఇంక ఈ విధంగా అయితే ఇంకా ముందే నేను కొంచెం పసుపు పొడి, కొంచెం కారం పొడి, తగినంత ఉప్పు కూడా వేసేస్తాను. కారం పొడి కొంచెమే వేస్తా అండి. ఒట్టిమిరపకాయలు ఆల్రెడీ గిల్లేసిన కొన్ని తర్వాతలో, అందుకని కొంచెం కారం పొడి కూడా వేస్తా. కారం పొడి అంటే మిరప్పొడి అండి. నేనైతే కారం పొడి అంటే ఏందో అనుకుంటారు, మిరప్పొడి.
ఈ విధంగా అయితే ఇంక అన్నీ తర్వాత వేసేస్తున్నా. దంచిన తెల్లగడ్డ, కొంచెం రసం ప్యాకెట్ అయితే వేస్తాను. ఈరోజు కరివేపాకు, జీలకర్ర ఏమేం చేయలే. రసం పొడి ప్యాకెట్ అయితే ఒకటి వేసేసిన. కారం పొడి అయితే వేస్తాను ఇక్కడ రసంలోకి. ముందు ఇవన్నీ వేసేసుకుంటా నేను. తగినంత ఉప్పు, పసుపు, కొంచెం కారం పొడి. ఇంకా తర్వాతలో వచ్చేసి దంచిన తెల్లగడ్డ, రసం ప్యాకెట్ పొడి అండి, అది ప్యాకెట్ అదొకటి వేసేస్తా. ఈ విధంగా అయితే నేనైతే రసం చేసేసిన. ఆ తర్వాత క్యారెట్ తాలింపు కూడా వేసేస్తానండి. కిచెన్కి ఆడవారికి ఎప్పుడు రెస్ట్ వస్తుందో ఏమో తెలియదండి. కావాలంటే మనం ఒకరోజు పెట్టుకోవచ్చు, లేదంటే ఇంక రోజు ఉంటాయి. మనం కిచెన్కి రెస్ట్ పెట్టినామనుకో అందరూ పస్తులు ఉండాల్సి వస్తుంది ఇంట్లో ఉండే వాళ్ళందరూ, అంతే కదా. ఇంక ఈ విధంగా అయితే ఇంక రసం తర్వాత వేసేస్తాను. ఇంక తర్వాత వేసేసి రసం తాలింపు అయితేనే ఇంక పిల్లలకి పెట్టేసేది. ఓ పక్క పిల్లలు ఫ్రెష్ అవుతున్నారు. ఈ విధంగా అయితే ఇంక రసం అయితే తర్వాత వేసేసిన. చూడండి, రసం అయితే తర్వాత వేసేసిన. రసం మటుకు సూపర్ టేస్ట్ వచ్చింది. నేను ఎప్పుడు చేసినా రసం వేడి నీళ్ళలాగా ఉండేది. ఈరోజు అయితే కొంచెం బెటర్గానే వచ్చింది. టేస్ట్ మటుకు బాగానే ఉంది. లేదంటే ఎప్పుడు రసం చేసినా వేడి నీళ్ళు ఉన్నట్టే ఉంటుంది. అన్నంలో వేడి నీళ్ళు వేసుకొని తిన్నట్టే ఉంటుంది. ఇక్కడైతే క్యారెట్ తాలింపుకండి. నేనైతే శనగిత్తనాల పొడి వేయను, పచ్చిమిరపకాయలు వేస్తా. కొంచెం 2-3 రెబ్బలు తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకుంటా అండి. నేనైతే కారం పొడి అయితే వేయలేదండి, అదే శనగిత్తనాల పొడి వేయను. ఇదే పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి చేస్తా. ఇక్కడ మాకు చిమ్నీకిను మిక్సీకి రెండింటికి ఒకటే బాక్స్ ఉంది. అందుకని ఇంక చిమ్నీ ఆపేసి ఇంక మిక్సీ అయితే పెట్టేసిన. వేరే సపరేట్ బోర్డు అయితే లేదు, రెండింటికి అదే అడ్జస్ట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఉడకబెట్టిన క్యారెట్ అయితే ఇంక మూత తీసేసి అవి కూడా ఇంకా వాటర్ అన్నీ వంచేసిన. రసం ఆ పక్క పెట్టేసి ఇంక ఈ పక్క అయితే క్యారెట్ తాలింపుకి క్యారెట్ తాలింపుకైతే ఇంక తర్వాత వేసేస్తున్నా. ఇక్కడ ఇంక బాండిల్లో తర్వాత వేసేస్తాం. మామూలు క్యారెట్ తాలింపు వేసేదే ఎర్రగడ్డ, కరివేపాకు, ఆవాలు, ఉట్టిమిరపకాయ గిల్లేసి పచ్చిమిరపకాయ పేస్ట్ మటుకు కొంచెం ఆయిల్లో మగ్గనీయాలి. కొంచెం పసుపు పొడి వేసుకొని, లేదంటే పచ్చివాసన వస్తుంది. శనగిత్తనాల పొడి అయితే తర్వాత వేసిన వెంటనే వేసేయచ్చు. ఇది పచ్చిమిరపకాయలు కాబట్టి కొంచెం ఆయిల్లో అట్లా వేయించుకోవాలా, ఒక 5 నిమిషాలు అట్లా వేయించుకోండి. కొంచెం పసుపు పొడి వేసి, బట్ టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. చపాతీలకైతే ఇంకా బాగుంటుంది. ఇంకా రసం కాబట్టి నంచుకునేకైతే క్యారెట్ తాలింపు అయితే చేసిన. ఇంత కష్టపడి చేసినా మా పిల్లలు అయితే తినలే క్యారెట్ తాలింపు వద్దంట. వాళ్ళకి రసం అన్నము వడియాలు కొన్ని ఉంటే వడియాలు అయితే తినేసినారు.
క్యారెట్ తాలింపు మటుకు తినలే. ఈ విధంగా అయితే ఇంక రసం కూడా కొంచెం పసుపు పొడి కూడా వేసుకోవాలని చెప్పినా కదా, పసుపు పొడి కూడా వేస్తున్నా. కొంతసేపు అవి మగ్గనీయాలి అట్లా పచ్చివాసన పోయేంత వరకు పచ్చిమిరపకాయల పేస్టు. ఈ విధంగా తర్వాత వేసిన తర్వాత పిల్లలకి పెట్టేసి క్యారీలు కట్టేసి ఇంక ఉండే సామాన్లన్నీ కడిగేసి గ్యాస్ బండ క్లీన్ చేసేది ఇంకా ఉండేది. ఎన్ని పనులు చేసినా గ్యాస్ బండ రుద్దేది మటుకు తప్పదండి. దానిని మటుకు రుద్ది రుద్ది కడగాల, లేదంటే జిడ్డు పట్టిపోతాయి కదా. ఇక్కడైతే ఇంక పిల్లలకైతే పెట్టిచ్చేస్తాను అన్నం ఇద్దరికి. ఎక్కువ పొద్దున్నే టిఫిన్లు ఏం చేయమండి, ఎప్పుడో ఒక రోజు చేస్తా, రోజైతే ఏం చేయను. రోజు పొద్దున్నే అన్నమే చేసేస్తాను డైరెక్ట్. మేమైతే టిఫిన్లు ఏం రోజు చేయను, చేస్తా ఒక రోజు ఇడిచి ఒక రోజు వీలుని బట్టి చేస్తా అంటాను. ఇంక రసమన్నం పెట్టించేసి తాలింపు కూడా వేసేస్తే తాలింపు అయితే తినలే. కొన్ని వడియాలు ఉంటే అవి ఒకటి వడియాలు వేసుకొని రసమన్నం అయితే తినేసినారు పిల్లోళ్ళు. ఈ విధంగా అయితే ఇంకా క్యారీలు కూడా కట్టేస్తా వాళ్ళకి. వాళ్ళు ఓ పక్క తింటున్నట్టుగానే ఇంకా నేను క్యారీలు కట్టేసి ఉండే సామాన్లు కూడా కడిగేసుకుంటా. పిల్లల క్యారెట్ కూడా ఈ విధంగా ఉంది. తాలింపు మటుకు బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పచ్చిమిరపకాయలు వేసి. ఇక్కడ పిల్లలకైతే క్యారీలు కట్టేస్తున్నా, పెద్దోనికి చిన్నోనికి. ఈ విధంగా క్యారీలు కట్టిన తర్వాత ఇంకా ఉండే సామాన్లు అయితే కడిగేసుకుంటా అండి. రోజు ఇంట్లో అందరికీ ఉండే పనులే ఇవన్నీ. నేను ఎలా చేస్తున్నానో మీకైతే చూపిస్తాను ఒక ఐడియా కోసము. ఇవన్నీ అంతే. ఇంకైతే పిల్లల క్యారీలు కట్టిన తర్వాత ఈరోజైతే మీరైతే ఏమేమి పనులు చేసినారో నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా షేర్ చేయండి. ఈ విధంగా చూడండి, ఇంక పనులన్నీ ఇవే డైలీ రొటీన్ మార్నింగ్ పనులండి ఇవి. అందరి ఇండ్లల్లో ఉండే రొటీనే. కొంచెం తాలింపు కూడా వేస్తున్నా. పొద్దున్నే వద్దన్నారు కానీ బాక్స్లోకి అయితే కొంచెం పెట్టిస్తా పెద్ద పిల్లోనికి. చిన్నోడైతే ఉరివే వద్దన్నాడు, పెద్ద పిల్లోనికి మటుకు కొంచెం వేసేసిన తాలింపు బాక్స్లో పక్క అన్నంలోనే. ప్రతిరోజు ఇదే పనులన్నీ అందరికీ. ఆడవారికి పొద్దున్నే లేస్తానే స్కూల్కి టైం అవుతుంది, పిల్లోళ్ళకి క్యారీలకి టైం అవుతుంది, తొందర తొందరగా చేయాలని హడావిడిగా ఉంటుంది, నిదానంగా చేసేదే ఉండదు. ప్రతిరోజు హడావిడిగా చేయాల. ఇదే ఈ బాక్స్ అయితే పెద్దోనికి, ఆ సైడ్ ఉండే బాక్స్ అయితే చిన్నపిల్లోనికి. ఇవి ఈ పని అయిపోతానే ఇంకా సామాన్ల డ్యూటీలోకి దిగాలండి. సామాన్లు కడిగే డ్యూటీ ఇది. ఇక్కడైతే ఇంకో పక్క పిల్లోళ్ళు అయితే తింటాండ్రు, నేను ఓ పక్క కడుక్కుంటాను, సామాన్లు అయితే కడిగేసుకుంటా. వాళ్ళు పక్క కూర్చు వాళ్ళకి పెట్టిచ్చేసిన క్యారీలు కూడా కట్టి పక్కకు పెట్టేసిన. ఇంక ఉండే సామాన్లు అయితే తొందర తొందరగా కడిగేసుకుంటా.
నాకేమన్నా పనులుంటే మిగతా పనులు మళ్ళీ ఆ తర్వాత చేసుకుంటా అండి. నేను కూడా పనికి పోతాను. ఈరోజైతే ఏం పని లేదు. అయినా కూడా చేసేసుకుంటా. అలవాటు అయిపోయింది కాబట్టి ఎప్పుడు పని అప్పుడు చేసేది. అప్పుడు అందుకని అన్ని సామాన్లు కూడా కడిగేసుకుంటున్నా. మామూలుగా అయితే పని ఉంటుంది పోతా. నేను ఈరోజు ఏం పని లేదు మాకు కూడా. ఇంటికాడ ఖాళీనే ఇంకా ఈరోజంతా. అయినా అలవాటు అయిపోయిన పనులు కాబట్టి పొద్దున్నే చేసేసేది. అందుకని పొద్దున్నేనే చేసేసుకుంటున్నా అన్ని పనులు. పొగులంతా ఖాళీగా ఉండేదే ఇంకా. ఈ పిల్లోళ్ళు పోయినాక ఈ పనులన్నీ అయిపోయినాక మేము తినేసి ఇంక అన్నం ఉండే రెండు మేము తింటే ఇంకేముంటాయి, 2 తట్టలు ఉంటాయి. అవి ఒకటి కడిగేసుకుండేదే. పిల్లోళ్ళు అయితే ఇంక పోయినాక అంత హడావిడి ఉండదండి స్కూల్కి పోయినాక పిల్లోళ్ళకి. పిల్లలు స్కూల్కి పోయినాక ఏం హడావిడి ఉండదు. నిదానంగా ఉండే కూర్చోండేదే ఇంకా. పని అయితే ఏం లేదు. ఈ విధంగా ఉండే సామాన్లన్నీ టక్ టకా కడిగేసుకుంటున్నా. మీరేం పనులు చేసినారు? ఈరోజు ఏం వంటలు చేసినారు? ఏం టిఫిన్ చేసినారు? నాకైతే కామెంట్స్‌లో చెప్పండి. ఈ విధంగా చూడండి, ఇంక ఉండే సామాన్లన్నీ కడిగేసి ఇంక ఇవన్నీ సర్దేసి గ్యాస్ బండ క్లీన్ చేసేస్తా అండి. గ్యాస్ బండ అంటే నాకైతే నవ్వు వస్తుందండి. ప్రతిరోజు క్లీన్ చేయాలి దాన్ని, లేదంటే దరిద్రంగా తయారైపోతుంది. చూసేకి కూడా వీలు ఉండదు, అట్లా తయారైతుంది. మా చిన్నోడు తినేసినాడు. ఇంకైతే వచ్చి చూస్తున్నాడు ఏం చేస్తుంది అని మా అమ్మ. ఈ విధంగా అయితే అన్నీ కడిగేసుకున్నా అండి సామాన్లు అయితే. నేనైతే సామాన్లన్నీ కడిగేసిన. కొంచెం వంట చేసినా, ఎక్కువ వంట చేసినా సామాన్లు మటుకు ఎన్ని పడిపోతాయండి. సింకు బాధ చెప్పలేం మనం. మనం కడిగేదానికన్నా సింకు బాధ ఎక్కువ. చూడండి, ఇంక ఈ విధంగా అయితే ఇంక అన్నీ కడిగేసిన. నిజమా కాదా చెప్పండి. కిచెన్‌కి ఆడవారికి ఉండే అనుబంధం, కష్టాలు నిజమా కాదా చెప్పండి. ఇంక ఈ విధంగా ఉన్న కిచెన్ని ఈ విధంగా అయితే తయారు చేసేసిన నీట్‌గా. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే మాటలు నిజమా కాదా కామెంట్స్‌లో చెప్పండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. ఈ వీడియో చూసినందుకు లైక్ చేయండి తప్పకుండా. ఇంతవరకు చూసింటే ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి సింక్ ఎంత ఆనందంగా ఉందో. బాయ్.